Welcome to Azad News. Banswada నియోజకవర్గం బడాపహాడ్లో MRO 19వ తేదీన అక్కడ లేకపోవటం వల్ల అక్కడ జరిగిన సంఘటన నేను ఉన్నట్లు చెప్పటం అవాస్తవమని MRO వివరించడం జరిగింది. 19వ తేదీ నాడు బడాపహాడ్లో నేను ఉన్నానన్న వార్తలు తప్పుడు. 19వ తేదీన నేను ఆ ప్రాంతంలో లేకపోవటం వల్ల అక్కడ జరిగిన సంఘటనలో నా పాత్ర గురించి వచ్చిన వార్తలు అబద్ధం. నాకు 21వ తేదీకి సంబంధించిన అనుమతి ఇచ్చారు. ఆ సమయంలోనే నేను అధికారిక విధుల్లో నిమిత్తంలో ఉన్నాను.
నా పేరు సాయిలు, తహసీల్దార్ వర్ని. ఇక్కడ పెద్దగుట్ట బడాపహాడ్కు సంబంధించి గల్లా ఓపెన్ చేసిన విషయంలో 19వ తారీఖు నాడు ఓపెన్ చేశారు. కానీ మాకు పేపర్ పైన 21వ తారీఖు రోజు వచ్చింది కాబట్టి 19వ తారీఖు నాడు ఓపెన్ చేసిన గల్లా విషయంలో మేము హాజరు కాలేదు లేనంటూ ఇచ్చారు. ఆ వార్తల్లో నిజం లేదు. మరియు పేపర్లో వచ్చిన వార్త, టీవీలో వచ్చిన వార్తల్లో కూడా నిజం లేదు. నేను మాత్రం అటెండ్ కాలేదు.